నమస్కారం. కలెక్టర్గా చక్రధర్ బాబు గారు ఉన్నప్పుడు చేయించాం. ఈరోజు ఈ హాస్పిటల్ బిల్డింగ్ పూర్తి చేసుకొని ఈ జిల్లాలో చాలా మంచి పేరు తెచ్చుకున్నారు హరినారాయణ గారు. అటు ప్రజాప్రతినిధులను కానీ ప్రజలను కానీ చాలా గౌరవిస్తూ మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నారు. చాలామంది కలెక్టర్స్ చూసాము నెల్లూరు జిల్లాలో. హరినారాయణన్ గారు చాలా గొప్ప వ్యక్తి అని చెప్పుకోవాలి. మమ్మల్ని చాలా బాగా గౌరవిస్తారు. ఏ పని కూడా కాదు అని చెప్పరు, చేసి ఆర్డర్స్ మాకు పంపిస్తారు. నేనైతే ఇంతవరకు హరినారాయణన్ గారి లాంటి కలెక్టర్ని చూడలేదు ఈ జిల్లాలో. అంత బాగా గౌరవిస్తారు. మన అదృష్టం ముఖ్యమంత్రి గారు ఈ టైంలో కలెక్టర్గా మనకు పంపించడం, వారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ హాస్పిటల్ బిల్డింగ్ నాబార్డ్ ఫండ్స్ 3 కోట్ల 15 లక్షలు శాంక్షన్ చేయించాం. సామాజిక ఆరోగ్య కేంద్రంలో నూతన భవన నిర్మాణం చేయించి అందులో male ward, female ward, isolation ward, paediatric ward, operation theatre, casualty, ECG, blood testing and storing వంటి ఆధునిక సదుపాయాలు ఏర్పాటు చేసి ఈ 30 పడకల హాస్పిటల్ ప్రతి పేదవానికి అన్ని హంగులతో మెరుగైన వైద్యం అందించబోతా ఉన్నాం. అదేవిధంగా విడవలూరులో కూడా ఫండ్స్ శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు హాస్పిటల్కి. మైపాడులో కూడా హాస్పిటల్కి 1,54,00,000 శాంక్షన్ చేయడం జరిగింది. జొన్నవాడ, ఇనమడుగు, ఎల్లాయిపాలెం, కొడవలూరు, విడవలూరు, రామతీర్థం పిహెచ్సిలకు కూడా 2 కోట్ల 9 లక్షలు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది.
ఈ హాస్పిటల్ ప్రిమిసెస్లోనే మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పేరుతో పార్వతమ్మ గారు ఫండ్స్ ఇవ్వడం, అది ఇన్కంప్లీట్గా ఉంది ఆ బిల్డింగు. 2 డేస్ బ్యాక్ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి చెప్పాను. ఈరోజే 10 ల్యాక్స్ శాంక్షన్ చేస్తూ లెటర్ పంపించారు కలెక్టర్ గారికి. ఈ ఆర్డర్స్ కూడా ఒక 1 వీక్లో వచ్చేస్తాయి. సార్కి ఇప్పుడు ఇస్తున్నాను ఈ లెటరు. సార్ని పిలవగానే వచ్చి వారి చేతుల మీదుగా ఈ హాస్పిటల్ ఇనాగరేషన్ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సార్.
ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ బుచ్చిరెడ్డిపాలెం కొత్త భవనాన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి, DCMS chairman గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి బుచ్చిరెడ్డిపాలెం ప్రజలు, ఈ స్థానికంగా ఈ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరికీ, ప్రెస్ మిత్రులు అందరికీ కూడా నాకు నమస్కారం. మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి సంక్షేమ అభివృద్ధికి పెద్దపీట ఇస్తూ విద్య, వైద్యం ఈ రెండు రంగాల్లో కూడా ప్రజలు బాగుపడితే సమాజం బాగుపడుతుంది అనే ఒక ఉద్దేశంతో, ముఖ్యంగా పేద ప్రజలు బాగుపడతారనే ఒక ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు ఈ రెండు రంగాల్లో కూడా చేపడుతున్నారు. ముఖ్యంగా విద్యారంగం మనం తీసుకుంటే అక్కడ నాడు నేడు అని, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అని, అదేవిధంగా సిబిఎస్ఈలో అఫిలియేట్ చేయడం, జగనన్న గోరుముద్ద అని రకరకాల కార్యక్రమాలు. అదేవిధంగా ఈరోజు వైద్యం అని మనం తీసుకుంటే ఇక్కడ కూడా కేవలం నాడు నేడు అనేది ఓన్లీ పాత పిహెచ్సిల్ని రినోవేషన్ చేయడం అనేది కాకుండా ఎక్కడెక్కడైతే కొత్త భవనాలు అవసరం ఉన్నాయో అక్కడ కూడా నాబార్డు కానీ వరల్డ్ బ్యాంక్ వాళ్ళ సహకారంతో ఈరోజు దాదాపు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఏరియా ఆసుపత్రి, అన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా డెవలప్ చేస్తూ ఈరోజు మనము 3 కోట్ల రూపాయలతో ఈ బుచ్చి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని, కొత్తగా కట్టినటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని మనం అందరం కూడా ప్రారంభించుకున్నాం. ఇక్కడ కేవలం ఈ యొక్క ఆరోగ్యం వ్యవస్థలో ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు మనం అనుకుంటే మన దేశంలో ఎక్కడ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఉండవనేది మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం తీసుకుంటే ఈరోజు ప్రతి మండలంలో కూడా 2 పిహెచ్సి, ప్రతి ఒక్క సచివాలయం పరిధిలో కూడా విలేజ్ హెల్త్ క్లినిక్, అక్కడ ఒక ఎంఎల్హెచ్పిని నియమిస్తూ, బీఎస్సీ నర్సింగ్ చదివినటువంటి ఎంఎల్హెచ్పిని నియమిస్తూ అక్కడే అందుబాటులో ప్రజలకు వైద్యం తీసుకొచ్చి ఈరోజు దాన్ని ఇంకో స్థాయి పెంచి ఫ్యామిలీ ఫిజిషియన్ క్లినిక్ని తీసుకొస్తూ 15 రోజులకు ఒకసారి ప్రతి గ్రామీణ ప్రాంతం కూడా డాక్టర్ని పంపిస్తూ ఎవరెవరైతే ఆసుపత్రికి రెగ్యులర్గా వెళ్ళలేకపోతున్నారో, ప్రయాణం చేయలేకపోతున్నారో వాళ్ళ ఇంటికాడే డాక్టర్ వెళ్ళి వైద్యం చేసే దిశగా మనం ముందుకు వెళ్తున్నాం అనేది మీరందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం. దాంట్లో ఒక ఎత్తు ఇంకా ముందుకు పోయి మనం జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం కూడా చేయబడుతూ కేవలం మన పిహెచ్సి డాక్టర్ మాత్రం కాకుండా స్పెషలిస్ట్ సేవల్ని కూడా గ్రామీణ ప్రాంతాలకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మనం ముందుకెళ్తున్నాము. ఎప్పుడూ లేని విధంగా వైద్య రంగంలో వచ్చేసి ఒక్క ఖాళీ కూడా ఉండకూడదు, ఒకటైనా ఒక్క ఖాళీ కూడా ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో అన్ని పోస్టులు కూడా రెగ్యులర్ అవ్వచ్చు, కాంట్రాక్ట్ అవ్వచ్చు, అవుట్సోర్సింగ్ అవ్వచ్చు, ఏ రూపంలో అయినా అవన్నీ కూడా నింపుతూ ఈరోజు మన పిహెచ్సి కానీ, సిహెచ్సి కానీ, ఏరియా ఆసుపత్రి కానీ, జీజీహెచ్ కానీ అన్ని స్థాయిలో కూడా పారామెడికల్ స్టాఫ్, డాక్టర్స్ అందరు.